మీరు వీడియోలో చూస్తున్నది అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ వారి tractor mounted sprayer. Annapurna agro ఇండస్ట్రీస్లో ఇప్పటికే ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ ఎన్నో తయారు చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని ఎన్నో ప్రాంతాలకు హోమ్ డెలివరీ సదుపాయం కల్పిస్తున్నారు ఫ్రీగా. ఒకవేళ మీరు కనుక ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ కొనుగోలు చేయాలి అనుకుంటే మీకు నచ్చిన విధంగా, అంటే రైతులకు నచ్చిన విధంగా తయారు చేసి వాళ్ళ ఇంటి వద్దకే హోమ్ డెలివరీ సదుపాయం అనేది ఇప్పుడు ఆఫర్లో లభిస్తుంది. ఒకవేళ మీకు నచ్చిన విధంగా అంటే ప్యాడీ స్పెషల్ కానీ, అంటే ఓన్లీ పైప్ తోటి కానీ, లేదంటే టూ ఇన్ వన్ కానీ, లేదంటే బూమ్ స్ప్రేయర్ కానీ, బూమ్ స్ప్రేయర్లో త్రీ ఇన్ వన్ కానీ, అలానే డబల్ ఆటో రోల్ కానీ, ఇలా రకరకాలుగా ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ తయారు చేసి, అంటే ఫ్రేమ్ క్వాలిటీ కూడా మిగ్ వెల్డింగ్ తోటి ఫ్రేమ్ క్వాలిటీ, అలానే ట్యాంక్ క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ట్యాంకు, అలానే పైప్ కూడా టెన్ ఎంఎం హెచ్డిపి పైపు, ఇలా రకరకాలుగా ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్స్ తయారు చేస్తున్నారు. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీస్ వారిని సంప్రదించి ఫ్రీ హోమ్ డెలివరీ పొందండి.
హాయ్ అండి, నేను నవీన్ మాట్లాడుతున్నాను అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ నుండి, కల్వకుర్తి. ప్రస్తుతం మీరు వీడియోలో చూసే మిషన్ వచ్చేసి tractor mounted two in one auto rolling system plus auto wiper system. దీన్ని ట్రాక్టర్ మౌంటెడ్ స్ప్రేయర్ అంటారు. ఇది సపరేట్గా కస్టమర్కి కావాల్సిన విధంగా మినీ ట్రాక్టర్ కోసం తయారు చేయబడింది. ఇది వచ్చేసి వెనకాల రెండు వైపర్లు ఈ పీటీఓ సహాయంతో తిరుగుతాయండి. Zero maintenance system, fully operated system. కింద ఎక్సెల్ వస్తుంది, ఆ ఎక్సెల్ నుండి పుల్లికి పవర్ వస్తుంది. ఆ పుల్లి పవర్ నుండి ఈ ఈ వైపర్లు left right, right to left one eighty degrees మొత్తం కవర్ చేస్తాయండి. లెఫ్ట్ ఒక పది పదిహేను ఫీట్లు, రైట్ ఒక పదిహేను ఫీట్ల వరకు మనం పెట్టుకునే ప్రెజర్ని బట్టి ఇవి కవర్ చేసుకోవచ్చు, మొత్తం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. పదిహేను పది పదిహేను మొత్తం ముప్పై ఫీట్లు మొత్తం కవర్ చేసుకోవచ్చు. సాల్ అనేది ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలాగా వాడతారు కాబట్టి కరెక్ట్గా చెప్పలేము. అండ్ ఇది వచ్చేసి ఈ ఆపరేటెడ్ సిస్టమ్ వచ్చేసి టోటల్ జీరో మెయింటెనెన్స్ సిస్టమ్ అండి. ఇది ఎక్సెల్ నుండి డైరెక్ట్ పుల్లికి పవర్ వచ్చేస్తుంది సింపుల్గా. No gear box, no wiper, ఏ ఎలాంటి మెకానిజం లేదు. గేర్ బాక్స్ కానీ వైపర్ కానీ మెయింటెనెన్స్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఆయిల్ పోసుకోవాలి, చూసుకోవాలి, గ్రేజింగ్ పెట్టుకోవాలి, ఒక్కోసారి జామ్ అవుతూ ఉంటాయి. అలాంటి ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సింపుల్గా జీరో మెయింటెనెన్స్ నడిచే ఫుల్ ఆపరేటెడ్ సిస్టమ్ అండి. జస్ట్ ఈ రెండు బేరింగ్లు ఉంటాయి, ఈ రెండు బేరింగ్లు గ్రేజింగ్ చేసుకుంటే రైతు పది కాలాలు మంచిగా హ్యాపీగా నడుపుకోవచ్చు, రూపాయి వేస్ట్ కాకుండా. అండ్ మనం వచ్చే గన్స్ కూడా వచ్చేసి ఎస్ఎస్ గన్స్ ఉన్నాయండి. రకరకాల గన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. S S guns, brass guns, Italian guns, jet guns, turbo guns, అన్ని రకాల గన్స్ అవైలబుల్ ఉన్నాయి. కాకపోతే మనం ప్రజెంట్ ఇవి దీనికి మూమెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎస్ఎస్ గన్స్ అయితే తట్టుకోగలుగుతాయి. అందుకని మనం ఎస్ఎస్ గన్స్ ఫిట్ చేయబడ్డది. లేదు రైతుకు వేరే గన్స్ కావాలనుకుంటే దాన్ని కూడా మనం ప్రొవైడ్ చేయగలుగుతాము. అట్లాగే ఇది ఈ సిస్టమ్ కూడా వచ్చేసి ఆటో వైపర్ సిస్టమ్, హైట్ కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఆల్మోస్ట్ కింద రెండు ఫీట్ల నుండి పైన ఏడు ఫీట్ల వరకు ట్రాక్టర్ హైడ్రాలిక్ సిస్టమ్ పైకి కిందికి చేసుకున్నట్టు ఇది ఎయిట్ ఫీట్ల ఏడు ఫీట్ల వరకు కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది జస్ట్ ఈ నట్టు లూజ్ చేసుకొని కింది నుండి పైకి, పై నుండి కిందికి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి హైట్ అడ్జస్టబుల్ మోడల్. అండ్ అలాగే ఇది వచ్చేసి డైరెక్షన్ చేంజ్. మొక్క కింద ఉన్నట్టు ఇట్లా పెట్టుకోవచ్చు, మొక్క పై ఉందంటే ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది ఈ విధంగా ఎక్కువ మాడి తోటలు కానీ, జామ తోటలు కానీ, సీతాఫల తోటలు కానీ ఈ విధంగా పెట్టుకుంటారు. డైరెక్ట్ పైకి స్ప్రేయింగ్ చేస్తుంది కాబట్టి సింపుల్గా హైట్ అడ్జస్ట్మెంట్ అవుతుంది అవుతుంది అండ్ అలాగే డైరెక్షన్ కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది. సింపుల్ జస్ట్ ఒక పానా సాయంతో ఇది చేంజ్ చేసుకోవచ్చు అండి రైతు. మామూలుగా వేరే వేరే బ్రాండ్లలో అయితేనేమో ఇది వచ్చేసి జస్ట్ బుష్లు కానీ టాకాలు కానీ పెడతారు కదా, ఇది వచ్చేసి సింపుల్గా బేరింగ్ సిస్టమ్ అండి. జస్ట్ ఆయిలింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది కూడా చాలా రోజులు నడుపు పనిచేస్తుంది. ఇది వచ్చేసి బేరింగ్ అండి, ఇది మొత్తం బేరింగ్ అండి. కదిలే భాగాలు ఎక్కడున్నా సరే కానీ బేరింగ్తోనే అమర్చి అమర్చించడం జరిగింది. మన దగ్గర పంపు విషయానికి వస్తే పంపులు మన దగ్గర రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూసే మీ పంప్ వచ్చేసి twelve H P pump, seven point two twelve H P pump ఇది. మన దగ్గర seven point five five to seven point five, five to ten H P and seven point five to twelve H P. కస్టమర్కి కోరుకున్న విధంగా మన దగ్గర అన్ని రకాల పంపులు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే మిషన్ మాత్రం ఇది. ఇప్పటివరకు అయితే మనం ఆటో వైపర్ గురించి తెలుసుకున్నాము. ఇది ఈ ఆటో వైపర్ ఓన్లీ ట్రాక్టర్ వెళ్ళే ప్రదేశాల్లో మాత్రమే మనం స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. ట్రాక్టర్ వెళ్ళని ప్రదేశాల్లో స్ప్రేయింగ్ చేసుకోవడానికి ఇది ఇంకో సౌకర్యం ఉందండి. దీన్ని ఆటో రోలింగ్ సిస్టమ్ అంటారు. టెన్ ఎంఎం పైప్తో నూట యాభై మీటర్లు ఈ ఈ రోలుకి చుట్టబడింది. ఇది సింపుల్గా ఒకే మనిషి సాయంతో సింపుల్గా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు దీన్ని ఇలా తీసుకెళ్ళి. అండ్ అలాగే స్ప్రేయింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఈ జస్ట్ గన్ను ఇలా ఇప్పేసుకుని చేతులు పట్టుకొని సింపుల్గా ఇలా వచ్చి ఇక్కడ ఆటో క్లచ్ ఉంటుంది. ఈ క్లచ్ ఇలా నొక్కి పడితే ఆటోమేటిక్ ఇదే తిరిగేస్తుంది. ఒకే మనిషి సాయంతో పని మొత్తం అయిపోవాలనేది టోటల్ కాన్సెప్ట్ అండి. మార్కెట్లో చాలా మంది దళారులు ఉన్నారు కదా, వాళ్ళు ఇచ్చే పంపులు అన్నీ ఏ విధంగా ఉంటాయంటే ఇక్కడ జస్ట్ బ్లాక్ కలర్ ప్లేట్తోనే అమర్చించబడి ఉంటుంది. లోపల బేరింగ్స్ ఉండవు సరిగా, ఉంటే ఒకటే ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ ఆపరేటెడ్ మెథడ్ అండి. ముందల బేరింగే వెనకాల బేరింగే. ఈ బేరింగ్లు ఈజీగా స్మూత్గా మన మిషన్ని హ్యాండిల్ చేయగలుగుతాయి, ఎలాంటి లోడ్ కూడా తీసుకోదు. ఇన్ కేస్ ఒక ఫ్యూచర్లో ఏమన్నా బ్యాడ్ టైంలో బేరింగ్ ఇరిగిపోయినా కానీ మీరు ఎలాంటి స్పేర్ పార్ట్ కోసం మీరు చింతించాల్సిన అవసరం ఉండదు. ఈ ఈ బేరింగ్ అనేది ఎలాంటి ఏ ఆటోమొబైల్ షాప్ అయినా ఏ ఆటో హార్వెస్టర్ షాప్లో అయినా సింపుల్గా దొరికేస్తుంది. మీ పని అయిపోకుండా మీ పని అయితే సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చు. మీరు రైతే ఈజీగా మార్చుకోవచ్చు దీన్ని. ఇది చాలా సులభమైన పద్ధతి అండ్ స్మూత్ పద్ధతి. అలాగే మనం ట్యాంక్ గురించి తెలుసుకుందామండి. ట్యాంక్ వచ్చేసి ఇది Orient tank, five layer tank ఇది. ఇది కూడా వన్ ఇయర్ వారంటీ ఉంటుంది ట్యాంక్ కూడా. స్పెషల్గా దీని గురించి చెప్పాలనుకుంటే ఫ్రేమ్ అనేది ఎంత ఫ్లెక్సిబుల్గా ఉందో చూడండి. కనీసం మన ఏలు కూడా పట్టదు. నార్మల్గా చాలామంది టైట్ ట్యూబ్లు వేసుకోండి, లేకుంటే రబ్బర్లు వేసుకోండి, ఫ్రేమ్కి ఫ్రేమ్కి మధ్యలో ట్యాంక్ పగిలిపోతుంది అంటారు కదా. ఇది కరెక్ట్ ఇందులో ఫిట్ అయినప్పుడు ఎలాంటి ట్యూబ్లు అవసరం లేదు, ఎలాంటి రబ్బర్లు అవసరం లేదు సార్. కనీసం మన ఏలు కూడా పోవట్లేదు చూడండి. ఇంత ఫ్లెక్సిబుల్గా లేజర్ కటింగ్తో తయారు చేయబడ్డ మిషన్ ఇది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ మనకు మన్నిక నాణ్యత ఉంటుంది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్ని రకాల ట్రాక్టర్లకి, అందులో మినీ ట్రాక్టర్లు కూడా మన దగ్గర స్ప్రేలు తయారు చేయబడతాయి. రైతుకు అనుగుణంగా కావాల్సిన విధంగా ఏ విధంగానైనా తయారు చేసుకోవచ్చు. ఇది చూసేది టూ ఇన్ వన్ మోడల్ కదా. మినీ ట్రాక్టర్లకి, పెద్ద ట్రాక్టర్లకి, అన్ని రకాల ట్రాక్టర్లకి మన దగ్గర స్ప్రేలు తయారు చేయబడతాయి. అలాగే ఇది వచ్చేసి పెద్ద ట్రాక్టర్కి వచ్చే మిషన్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా టూ ఇన్ వన్ మోడలే. ఇది వచ్చేసి మినీ ట్రాక్టర్కి, ఇది వచ్చేసి పెద్ద ట్రాక్టర్ కోసం వచ్చేది. అలాగే మన దగ్గర పెద్ద ట్రాక్టర్లు దొరికే ట్రాక్టర్ మోటార్ స్ప్రేలు కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసి two in one model. And అలాగే మన దగ్గర ఆటో రోలింగ్ కానీ, టూ ఇన్ వన్ కానీ, త్రీ ఇన్ వన్ కానీ, బూమ్ కానీ, ఓన్లీ వైపర్ కానీ, డబుల్ ఆటో రోల్ కానీ, మిస్ట్ బ్లోవర్ కానీ, సైక్లోన్ కానీ, రకరకాల మోడళ్ళు రకరకాల పంపులతో మీకు ఇష్టమైన విధంగా తయారు చేయబడతాయి. మన దగ్గర ఆటో ఆల్రెడీ తయారు చేసిన సక్సెస్ఫుల్ మోడల్స్ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మినీ ట్రాక్టర్, ఇది వచ్చేసి పెద్ద ట్రాక్టర్. రెండు ట్రాక్టర్లకి ఏవి కావాలన్నా, ఎలాంటి పంపులు కావాలన్నా, ఎలాంటి స్ప్రేయర్ కావాలన్నా స్క్రీన్ పై కనబడే నెంబర్లకి కాల్ చేయండి. మరిన్ని వివరాల కోసం thank you.
ఈ వీడియోలో కనిపిస్తున్న స్ప్రేయర్తో మనము పొలానికి ఐదు వందల మీటర్ల దూరం తీసుకెళ్లి స్ప్రేయింగ్ చేయవచ్చు. అంటే హాఫ్ కిలోమీటర్ పైప్ అనేది దీనికి అమర్చబడి ఉంది. హాఫ్ కిలోమీటర్ పైప్ అనేది దీనికి అమర్చడం ద్వారా ట్రాక్టరు పంపు ఒక ధర పెట్టుకొని మనము గన్ను పైపు సాయంతో ఐదు వందల మీటర్ల దూరం తీసుకెళ్లి పొలానికి దారి లేని వాళ్ళకి, రోడ్డు లేని వాళ్ళకి స్ప్రేయింగ్ చేయవచ్చు. దీని సాయంతో మనకు ఐదు వందల మీటర్ల దూరం తీసుకెళ్లి స్ప్రేయింగ్ చేసుకున్న తర్వాత కూడా మీరు పైప్ అనేది కష్టపడి చుట్టాల్సిన అవసరం లేదు. దీని వద్ద ఉన్నటువంటి లెగ్ పెడల్ సాయంతో లెగ్ పెడల్ మీద కాలు పెడితే చాలు, పైపు దాని దగ్గరే చుట్టేసుకుంటుంది. దీనికి పైప్ కూడా టెన్ ఎంఎం హెచ్డిపి పైప్ అనేది రావడం జరుగుతుంది. దీనికి అలానే వెనకాల వచ్చేసి ఆటోమేటిక్గా తిరిగే రెండు గన్స్ తోటి వైపర్ సిస్టమ్ అనేది దీనికి అమర్చబడి ఉంటుంది. దీని సాయంతో మనము పల్లి కానీ, పత్తి కానీ, మినుము కానీ ఇలాంటి రకరకాల పంటలకు మనము స్ప్రేయింగ్ చేయవచ్చు. ఇదే స్ప్రేయర్కి మనము బూమ్ రాడ్ను కూడా అమర్చుకోవచ్చు. ఈ స్ప్రేయర్స్ అనేవి ప్రజెంట్ ఇప్పుడు అన్నపూర్ణ ఆగ్రో ఇండస్ట్రీలో ఫ్రీ హోమ్ డెలివరీ సదుపాయంతో ఆఫర్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై కనబడే నెంబర్స్కి కాల్ చేసి సంప్రదించవచ్చు.
మనం చేసిన పనులన్నీ వర్తే వర్మ, వర్త్.
నువ్వు నీ కళ్ళతో చూసావా?
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ. మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్.